Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం చూస్తే, అక్కడ దేవుని చేత మనము కనికరింపబడినట్లుగా, కరుణింపబడినట్లుగా, ఆయన దృష్టిలో మనము యథార్థవంతులుగా మనం కనబడినప్పుడు ఆయన చేత మనము కరుణింపబడతాం. ఏ విధంగా మన యథార్థతను మనం చూపిస్తాము అంటే, దేవునికి అయిష్టమైనవి అంటే దేవుడు ఏదైతే నీకు వద్దు, ఇది నిర్మూలం చేసేయి, ఈ శాపగ్రస్తమైనది నీకు వద్దు, ఈ నాశనకరమైనది నీకు వద్దు, వాటిని నువ్వు విడిచిపెట్టు అని చెప్పారో వాటినిలో కొంచెము కూడా మన యొద్ద ఉండకూడదంట. కొంచెం ఇది మానేశాను కదా, ఇది ఉందలే పర్వాలేదు, ఈ కొంచెమే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ సర్వశక్తుడైన దేవుడు ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో వచనాలు ఆయన చెప్తున్నారు. ఏమన్నారంటే, నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. ఏది నిషిద్ధమైనదో, ఏది శాపగ్రస్తమైనదో, దేనిని దేవుడు నిర్మూలము చేసి అసలు దానిని నీ దగ్గర ఉంచుకోకూడదని చెప్పారో వాటిని మన దగ్గర కొంచెము కూడా మన మనస్సులో, మన హృదయములో, మన అలవాట్లలో, మన తలంపులలో, మనం చేయు పనులలో ఆయనకిష్టమైనది, ఇష్టము కానిది కొంచెము కూడా మన దగ్గర ఉంచుకోకూడదంట. అలా ఉంచుకోకుండా మనం ఉంటే ఆయన ఏమంటున్నారంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ నీవు గైకుంటావు. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా దానిని నీవు చేయగలవు. నీ దేవుడైన యెహోవా మాట వినినప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణము చేసిన రీతిని నిన్ను విస్తరింప చేస్తారాయన. నువ్వు విస్తరింపబడినట్లుగా నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే, దేవునికి అయిష్టమైన వాటన్నిటిని కూడా నీవు విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు నీకు ఏదైతే ఆజ్ఞాపించారో ఆ ప్రకారంగా నువ్వు ఆజ్ఞలన్నిటినీ నువ్వు గైకొనగలవు. అప్పుడు యెహోవా దృష్టి నీ మీద ఉంటుంది, నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తావు. ఆయన ఆయన నీ మీద నువ్వు ఇంతకు ముందు నీలో ఉంచుకున్న వాటిని బట్టి నిషిద్ధమైనవి, శాపగ్రస్తమైనవి, నిర్మూలన చేయబడవలసినవి నీ జీవితంలో ఉంచుకున్నావు కాబట్టి ఆయన చాలా కోపంతో మళ్ళుకుని ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఆయన సెలవిస్తున్న మాట, నీవు వాటిని విడిచిపెడితే నేను నిన్ను కరుణించి కనికరించి నీ పితరులతో ప్రమాణము చేసిన రీతిగా నిన్ను విస్తరింప చేస్తాను అంటూ ఉన్నారు. హల్లెలూయా. నిన్ను విస్తరింప చెయ్యాలనేది దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు ఉన్న చోట ఉండడం, నువ్వు ఎక్కడున్నావో అంటే అక్కడే ఉండడం కాదు దేవుని యొక్క ఉద్దేశంలో. నీ పట్ల ఆయనకున్న ఆ భారం, లేకపోతే నీ పట్ల ఆయనకున్న ప్రేమ ఏంటి అంటే నీవు విస్తరించబడాలని, నీవు దీవించబడాలని, నీవు ఆశీర్వదించబడాలని, దేవుని యొక్క కరుణ నువ్వు పొందుకోవాలని, ఆయన దృష్టిలో నువ్వు యథార్థవంతుడిగా కనపడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు అలా కనబడితే, నువ్వు యథార్థంగా కనబడితే, ఏ శాపగ్రస్తమనేది నీలో ఉంచుకోకుండా వాటిని విడిచిపెడితే నీవు విస్తరించబడతావు, విస్తరించబడతావు. నువ్వు విస్తరించబడాలని దేవుడు నీ యందు కనికరింపబడుతూ ఉన్నాడు. నీవు చేయవలసిన పనుల్లో ఒకటే, ఆయనకిష్టమైన ఆయనకిష్టం కాని వాటిని నీవు విడిచిపెట్టు, కొంచెం కూడా నీలో ఉంచుకోవద్దు. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కనికరించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీరు మమ్మల్ని విస్తరింప చెయ్యాలని, మమ్మల్ని కనికరించాలని, మమ్మల్ని కరుణించాలని, అయ్యా నీ దృష్టిలో మేము యథార్థవంతులుగా కనబడాలని, మీ మాట మేము వినాలని మీరెంతో ఆశ కలిగి ఉన్నారు తండ్రి. నాయన నీ కృపను మాకు దయచేసి నీ ఆత్మతో నింపి ప్రభువ, ప్రతి విషయంలో నమ్మకంగా మీకు ఉండడానికి, మీకు ఇష్టము కాని వాటన్నిటినీ కూడా మేము మా జీవితంలో నుంచి నాయన శాపగ్రస్తమైనవి, నిషిద్ధమైన వాటన్నిటినీ కూడా మేము నిర్మూలము చేయనట్లుగా, కొంచెము కూడా మా జీవితాలలో కనబడకుండా మీ కృపను అనుగ్రహించి ఉన్నారు. ఈ మాటలు ఎవరెవరైతే వింటూ ఉన్నారో ప్రభువ, ప్రతి ఒక్కరి జీవితంలో నిషిద్ధమైన వాటిని నిర్మూలము చేసి మీ చేత కరుణింపబడి కనికరింపబడి విస్తరింపబడినట్లుగా మీ కృపను వీరికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో మీరు వారి పట్ల మీ కృప నుంచి ఉన్నారు తండ్రి. ఎవరు ప్రభువా కష్టములో, దుఃఖములో, వేదనలు ఉండి ఉన్నారు, సమస్యలతో ఉండి ఉన్నారు, బలహీనతతో ఉండి ఉన్నారు, వారి మీద నీ కృప నీ కనికరాలుంచి ఉన్నారు, స్వస్థపరుస్తూ ఉన్నారు. Thank you daddy. మీరు చేసిన కార్యాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
God bless you. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోరు కదా. ఆల్రెడీ మీరు షేర్ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేశారు, మిగిలిన వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. So God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.